డీజే టిల్లుగా యంగ్ హీరో Siddu Jonnalagadda చేసిన రచ్చకు యూత్ అంతా ఫిదా అయిపోయింది. దీంతో సీక్వెల్ పై మంచి హైప్ క్రియేట్ అయింది. ఇక మార్చి 29న ఆడియన్స్ ముందుకొచ్చిన sequel movie Tillu Square super hit talk తెచ్చుకుంది. దీంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఊహించని విధంగా భారీ వసూలను అందుకుంటోంది. మొదటి రోజే 25 కోట్ల వరకు గ్రాస్ ఓపెనింగ్స్ అందుకుందంటే టిల్లుగాడి క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. 2 రోజులు 45 కోట్ల గ్రాస్ కలెక్షన్లను రాబట్టింది. ఇక ఫస్ట్ వీకెండ్ లో 68 కోట్ల వసూలు రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. దీంతో ఈ వీకెండ్ లో ఇండియా మొత్తానికి హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది టిల్లు స్క్వేర్. ఈ లెక్కన టిల్లు స్క్వేర్ సెకండ్ వీక్ వరకు 100 కోట్ల క్లబ్ లో చేరడం గ్యారంటీ. ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజే నిర్మాత నాగవంశీ ఓపెనింగ్స్ 25 కోట్లు, లాంగ్ రన్ లో 100 కోట్లు రాబడుతుందని చెప్పాడు. చెప్పినట్టే ఈ సినిమాకు సూపర్ కలెక్షన్స్ వస్తున్నాయి. మండే నుంచి వసూళ్లు కాస్త తగ్గినా కూడా థియేటర్లో మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నాలుగో రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో 3.5 నుంచి 4 కోట్ల వరకు షేర్ వసూలు చేసింది. వరల్డ్ వైడ్ గా 5 కోట్ల వరకు నెట్ రాబట్టినట్టు చెప్తున్నారు. మేకర్స్ నుంచి కూడా అఫీషియల్ గా పోస్టర్ వచ్చేసింది. నాలుగో రోజు 10 కోట్ల గ్రాస్ రాబట్టి మొత్తంగా 78 కోట్ల వసూలు చేసింది టిల్లు స్క్వేర్. మరో 3 రోజులైతే మళ్ళీ వీకెండ్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఉగాది హాలిడేస్ కూడా కలిసి రానున్నాయి. కాబట్టి టిల్లుగాడికి 100 కోట్లు రావడం పక్కా అంటున్నారు. ఏదేమైనా టిల్లు స్క్వేర్ సినిమాకు భారీ లాభాలు రావడం గ్యారంటీ.